నమస్తే, నేను మీ Shravani. Welcome to krunchtv. Hyderabad శివారు ఇబ్రహీంపట్నంలో మహిళా constable nagamani హత్య ఘటన సంచలనం సృష్టించిన సంగతి అందరికీ తెలిసింది. ప్రేమించిన వ్యక్తిని కులాంతర వివాహం చేసుకుందన్న కోపంతో సొంత తమ్ముడే ఆమెను కిరాతకంగా హత్య చేశాడు. నాగమణి హిమాయత్ నగర్ పిఎస్ లో కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తుండగా స్వగ్రామం రాయపోల్ నుంచి సోమవారం డిసెంబర్ సెకండ్ ఉదయం స్కూటీపై డ్యూటీకి వెళ్తుండగా మార్గ మధ్యంలోనే ఆమెను కారుతో ఢీకొట్టి కొడవలితో అతి కిరాతకంగా నరికి చంపాడు అతని తమ్ముడు పరమేష్. అనంతరం పోలీసులు ఎదుట లొంగిపోయాడు. కాగా నాగమణి హత్య ఘటనలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. నాగమణి తల్లిదండ్రులు పన్నెండేళ్ల క్రితమే చనిపోయారు. దీంతో నాగమణితో పాటు ఆమె అక్క తమ్ముడు పరమేష్ ను పెద్దనాన్న పెంచాడు. వీరికి మూడెకరాల భూమి ఉండగా ముగ్గురికి సమానంగా పంచారు. అనంతరం నాగమణికి ఆమె అక్కకు పదేళ్ల క్రితమే వివాహం జరిపించారు. అయితే భార్యాభర్తల మధ్య విభేదాల కారణంగా నాగమణి భర్త నుంచి విడాకులు తీసుకుంది. ఆ తర్వాత గ్రామానికే చెందిన శ్రీకాంత్ అనే యువకుణ్ణి ప్రేమించింది. ఈ విషయం తెలిసిన తమ్ముడు పరమేష్ నాగమణిని దూరం పెట్టాడు. దీంతో ప్రేమించిన శ్రీకాంతే ఆమెను హైదరాబాద్లోని హాస్టల్లో ఉంచి చదివించాడు. ఈ క్రమంలో రెండు వేల ఇరవై కానిస్టేబుల్ ఉద్యోగానికి ఎంపికైంది. శ్రీకాంత్ను ప్రేమించడంతో ఆమె పేరుతో ఉన్న ఎకరా భూమిని తన పేరుతో రాయాలని పరమేష్ పలుమార్లు పెద్ద మనుషుల పంచాయతీ పెట్టించాడు. దీంతో నాగమణి ఆ భూమిని తిరిగి తమ్ముడి పేరుతో రిజిస్ట్రేషన్ కూడా చేసింది. అనంతరం గత నెల పదిన యాదగిరిగుట్టలో శ్రీకాంత్ను ప్రేమ వివాహం చేసుకుంది. వీరి పెళ్లి విషయాన్ని జీర్ణించుకోలేని పరమేష్ వాళ్లను చంపేస్తానని బెదిరించాడు. దీంతో నాగమణి శ్రీకాంత్ దంపతులు పోలీసులను ఆశ్రయించారు. పోలీసుల ఎదుటే ఏ నాటికైనా చంపేస్తానని వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఆ తర్వాత కొద్ది రోజులకు తన ఆస్తిలో వాటా అడుగుతుందని బాండ్ రాసివ్వాలంటూ ఆమెపై ఒత్తిడి కూడా తెచ్చాడు. అందుకు నాగమణి ఒప్పుకోలేదు. దానికి తోడు ఇటీవల పరమేష్కు వివాహం కుదరగా అక్క విషయం తెలిసి అమ్మాయి తరపు వాళ్ళు పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నారు. వీటన్నిటినీ పరమేష్ మనసులో పెట్టుకున్నాడు. కులాంతర వివాహం చేసుకోవడంతో పాటుగా ఎకరం పొలం వివాదం ఉండటం, ఈ రెండు ప్రధాన కారణాలతో పాటు తన పెళ్లి చెడిపోవడానికి అక్కే కారణమని కక్ష పెంచుకున్నాడు. ఈ నేపథ్యంలో మాటు వేసిన పరమేష్ ఆమెను కారుతో గుద్ది కొడవలతో నరికి కిరాతకంగా హత్య చేశాడు. అయితే తన భార్య నాగమణి హత్యపై తాజాగా భర్త శ్రీకాంత్ కీలక విషయాలు వెల్లడించాడు. తనకు నాగమణి ఎప్పటి నుంచో తెలుసని, ఆమెకు ఉద్యోగం రావడానికి చాలా సహాయం చేసినట్లు వెల్లడించాడు. ఎనిమిది సంవత్సరాలుగా నాగమణి నేను ప్రేమించుకున్నామంటూ ఆమె కానిస్టేబుల్ ఉద్యోగం సాధించేందుకు నేను సహకరించడంలో రెండు వేల ఇరవై ఒకటిలో ఆమెకు ఉద్యోగం వచ్చింది. గత నెలలోనే యాదాద్రి దేవాలయంలో వివాహం చేసుకున్నాం. పెళ్లైన తర్వాత ప్రాణహాని ఉందని పోలీసులకు కూడా ఫిర్యాదు చేశామని శ్రీకాంత్ తెలిపారు. పెళ్లి చేసుకున్న తర్వాత తమకు నాగమణి కుటుంబ సభ్యుల నుంచి బెదిరింపులు వచ్చాయని శ్రీకాంత్ సంచలన విషయాలు వెల్లడించారు. ఆమె కుటుంబ సభ్యులు చంపుతామని బెదిరించారని, సెలవు రోజు కావడంతో స్వగ్రామానికి వెళ్లామని, అంతలోనే తన భార్య తమ్ముడు కొడుతున్నాడంటూ కంగారుగా మాట్లాడిందని వాపోయాడు. అంతలోనే ఈ ఘోరం జరిగిపోయిందని శ్రీకాంత్ వివరించాడు. కాగా ఈ హత్యపై శ్రీకాంత్ కుటుంబ సభ్యులు ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ ముందు ఆందోళన చేపడుతున్నారు.